యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం. మీరు ఎవరైనా
నీ దేవుడినైన యెహోవానగు నేను భయపడకుము,
భయపడుకుము,
నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు
నేను నీకు సహాయము చేసేదని చెప్పుచు
నీ కుడి చేతిని పట్టుకొంచున్నాను.
నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. భయపడుకుము, నేను నీకు సహాయం చేసేదను, నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అంటున్నాడు. భయపడుకుము, భయపడుకుము అనే మాట బైబిల్ గ్రంథంలో ఎన్నిసార్లు రాయబడింది? మూడు వందల అరవై ఐదు సార్లు రాయబడింది. హల్లెలూయా. సంవత్సరానికి ఎన్ని దినాలు? మూడు వందల అరవై ఐదు. అంటే ఒక్కొక్క దినానికి ఒక ట్యాబ్లెట్ లాగా. మామూలుగా పేషెంట్స్ రోజు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటారు, లేకపోతే వారికి కష్టం. ఇదొక ట్యాబ్లెట్ లాగా. భయపడుకుము, భయపడుకుము, భయపడుకుమని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన మాట్లాడుతున్నాడు. యాంటీబయాటిక్. మనం భయపడకూడదు. ప్రతిరోజు భయపడకుము అనే వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని మన జీవిత యాత్ర కొనసాగించాలి. హల్లెలూయా. దేవుడు మన చెయ్యి పట్టుకున్నాడట. మనం పట్టుకోలేదు. మనం పట్టుకుంటే గట్టిగా పట్టుకోలేం. మనం పట్టుకుంటే చెయ్యి వదిలేసే అవకాశం ఉంది. కష్టాలు వచ్చినప్పుడు వదిలేస్తాం మనం. కానీ దేవుడు పట్టుకుంటే ఏ పరిస్థితుల్లో కూడా మన చేతిని మనం విడిచిపెట్టాడు. ఆయన నమ్మకమైన దేవుడు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఆయన మాట సెలవిచ్చాడంటే దాన్ని తప్పకుండా ఆయన నెరవేరుస్తాడు. ఆ దేవుడు మన చెయ్యి పట్టుకున్నాడంట. ఆయన పట్టుకున్నాడు కాబట్టి తుఫాను వచ్చినా, సుడిగాలి వచ్చినా, సునామీ వచ్చినా కూడా ఆ చెయ్యిని ఆయన విడిచిపెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంత గొప్ప దేవుడు మన దేవుడు. మన చెయ్యి పట్టుకోవడానికంట ఆయన తండ్రి చేత చెయ్యి విడవబడ్డాడు. ఎంత గొప్ప ప్రేమ మనమంటే. తండ్రి చేత ఆయన చెయ్యి విడవబడ్డాడు మన చెయ్యిని పట్టుకోవడానికి. నా దేవా, నా దేవా, నన్నేల చేయి విడిచితివి అన్నాడు. ఆయన మనం పట్టుకోకపోతే మనకు రక్షణ లేదు. తండ్రి చేయి విడిచిపెట్టాడు. ఎందుకు? మన పాప దోషమంతా ఆయన మీద పడింది. సర్వలోక పాపము ఆయన మీద పడి ఆయన పాపిగా మార్చబడ్డాడు. పరిశుద్ధుడిగా లేడు ఇప్పుడు ఆయన. పరిశుద్ధుడైన దేవుడు ఆ చేయి పట్టుకోలేకపోయాడు, వదిలేశాడు ఆయన. ఒక మనిషి పాపము ఉంటేనే ఆ పాపాన్ని బట్టి ఆ మనిషిని మనం అసహించుకుంటాం. అబ్బా, ఎంత పాపిష్టి మనిషినా, ఈయన ఇంత పాపమా, ఈమె ఇంత పాపిష్టిరాలా అని అసహించుకుంటాం మనం. అయితే సర్వలోక పాపం ఆయన మీద పడ్డప్పుడు ఆయన ఎంత అసహ్యంగా మార్చిపోయినాడు.
చూడనొల్లని వాడు ఆయన అంటే ఆయన ఆయన చూడనొల్లని వాడుగా మారిపోయినాడు. మనుషులెవరు ఆయన చూడలేకపోతున్నారు. అంతగా పాపం ఆయన కప్పేసింది, మన పాపం. అందువల్ల తండ్రి ఆయన చేయి విడిచిపెట్టాడు, అంతగా పట్టుకున్నాడు. అందుకే మనం లోయలో పడిపోయిన అక్కడి నుంచి ఆయన చేయి మనం పైకి లేపుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. సాక్ష్యం నేనే. నేను అనుకున్నాను నా పని అయిపోయింది అనుకున్నాను నేను, ఇక నేను లేవను, ఇక అయితే నా జీవితం అని అనుకున్నా నేను. అయితే ప్రభు నన్ను లేపాడు. హల్లెలూయా. ప్రతి ఒక్కరిని ఆయన లేపుతాడు. ఆయన చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. అంతవరకు ఆయన గట్టిగా పట్టుకుని నడిపించే దేవుడు ఆయన. హల్లెలూయా. ఒకరోజు ఒక భక్తుడు నడుస్తున్నాడు. దేవుడు ఆయనకు తోడుగా నడుస్తున్నాడు. ఎడారిలో నడుస్తున్నారు. ఎడారిలో ఏముంటుంది? ఇసుక ఉంటుంది. ఇసుక మీద నడుస్తూ ఉన్నారు. నడుస్తుంటే ఆ భక్తుడు వెనక తిరిగి చూసుకుంటే ఇద్దరి మనుషుల అడుగులు కనబడుతూ ఉన్నాయి. ఆ అడుగులు చూసినప్పుడంతా ఆయనకు ధైర్యం, ఆ దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడని వెళ్తూ ఉన్నాడు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఒక కష్టమైన మార్గం ఏర్పడింది. అది దాటలేని మార్గం. ఆ మార్గం వెళ్ళిపోయి కొంచెం ముందుకు వెళ్ళినాక ఎందుకో వెనక్కి తిరిగి చూశాడు ఆయన. చూస్తే ఒక్క మనిషి అడుగులే కనబడుతున్నాయి. అప్పుడు డౌట్ వచ్చింది, అయ్యో ఒక మనిషి అడుగులే కనబడుతున్నాయే, దేవా మనుషులాగా నీవు కూడా నా చేయి విడిచిపెట్టావా? మనుషులు సహాయం చేస్తామంటారు, ఆదుకుంటామంటారు, మేము ఉన్నాములే మిమ్మల్ని కాపాడుతామంటారు, కానీ సమయం వచ్చినప్పుడు చేయి విడిచిపెడతారు. అలాగే నీవు కూడా కష్టమైన మార్గం వచ్చినప్పుడు నా చేయి విడిచిపెట్టావా, నీవు కూడా మానవుల వలె ప్రవర్తించావే అని బాధపడుతుంటే అప్పుడు దేవుడు అన్నాడు, కుమారుడా, కనబడే ఆ కాళ్ళు అడుగులు చూసి నువ్వు కలవరపడుతున్నావు కదా, ఆ కాళ్ళు అడుగులు నావే అన్నాడు. నీ అడుగులా? మరైతే నా అడుగులేమైనాయి? నీ అడుగులా నీవు నడవలేవని నేను నీ ఎత్తుకుని నడిపించాను అన్నాడు. హల్లెలూయా. ఎత్తుకుని నడిపించే దేవుడు. కష్టకాలంలో, ఇబ్బందుల్లో మనం ఇంక చేత కాదు, నేను ఇంక నడవలేను, నా జీవితం అయిపోయింది అనుకున్న సమయంలో ఆయన చేయి విడిచిపెట్టడు, మనం ఎత్తుకుని నడిపిస్తాడు ఆయన. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలను అరణ్య మార్గంలో ఆయన ఎత్తుకుని నడిపించాడంట. పక్షిరాజు తన పిల్లలను ఎత్తుకుని నడిచినట్లుగా, తన రెక్కలపై మోసినట్లుగా తన ప్రజలను ఆయన ఎత్తుకుని నడిపించాడట. నలభై సంవత్సరాలు వాళ్ళు నడిచారే, నలభై సంవత్సరాలు చెప్పులు అరిగిపోవా? సంవత్సరానికి చెప్పులు అరిగిపోతాయి. నలభై సంవత్సరాలు ఏంది, చెప్పులు అరిగిపోలేదు. మార్చుకున్నారా? ఎక్కడ మార్చుకోలేదు, అవే చెప్పులు.
అవే బట్టలు. మరి వాళ్ళు డ్రెస్సులు మరి కుట్టించుకున్నప్పుడు పెరిగే కొద్దీ మనుషులు లావైపోతారు కదా, పెరిగిపోతారు కదా. అట్లా కూడా లేదు. అంతగా దేవుడు నడిపించాడు. బట్టలు మాయలేదు, కాళ్ళు వాయలేదు, చెప్పులు అరిగిపోలేదు. ఎందుకు? ఆయన ఎత్తుకుని నడిపించాడు. హల్లెలూయా. ఆయన ఎత్తుకున్నాడు కాబట్టి చెప్పులు అరిగిపోలేదు. నడిచింది ఎక్కడ? ఆయన ఎత్తుకొని నడిపించాడు. అలాంటి దేవుడు మన దేవుడు. మనం కలిగిన దేవుడు మామూలు దేవుడు కాదు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, మన చేయి విడువని దేవుడు, ఆయన ఎడబాయని దేవుడు ఆయన. హల్లెలూయా. హల్లెలూయా.